వంట చేపిస్తేనే ప్రాక్టీస్ అవుతుంది వాళ్ళకు. ఏం చేస్తున్నావు? బియ్యం కడుగుమన్న ఇవే పాపడాలు కాల్చుకున్నారు. ఈవినింగ్ అయితే ఏదో ఒకటి కావాలన్నట్టు ఇలా సిరితిండి. కూర కూడా మండిపిత్తి అల్ల.
నేను వండుతా, మీరు రాసుకోవాలి దేవుడా అంటే.
రాసుకోవాలంటే కడుపులోకి ఎవరు పెట్టాలి?
నువ్వు ఉన్నావు కదా.
నాకు హెల్త్ మంచిగా లేదు.
మంచిగా.
సపోర్ట్ చేస్తలే హెల్త్. మంచిగా కడుగు, నువ్వు రాసుకో, నేను కూడా దిత్తిగా వస్తున్నా. 10th class అంటే ఏం పని చేయరాదని అంటే అందరు నవ్వుతారు.
నాకేం చేయరాదు, ముగ్గు వేయరాదు.
తినత్తది.
ఇంకో కడిగిన, మూడు సార్లు కడిగిన.
ఇంకా అవి ఇంకొన్ని పోయి నీళ్ళు, ఇంకొన్ని పోయి. బియ్యం అయితే పెడుతుంది ఇప్పుడు, పెట్టిపిస్తుంది. ఇక కొంచెం కొంచెం నేర్పాలి కదా.
చాలా.
గిట్ల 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 పెట్టి గిట్ల చేతి పెట్టాను.